అనామిక వాళ్ళ అమ్మ వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఆ చెక్ మీద రాసి ఆ చెక్ బుక్ని కబోర్డ్లో పెట్టేస్తూ ఉంటుంది. ఆ చెక్ పట్టుకొని బయటకు వస్తున్న టైంలో స్వప్న అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది తెలియక అనామిక చక్కగా ఆ చెక్ పట్టుకొని అమ్మయ్య ఈ డబ్బులు ఎలాగైనా మా అమ్మ వాళ్ళకి చేర్చాలి అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ కార్ డ్రైవర్ని నాన్న పంపించాడు అన్నావు కదా, ఇంట్లోకి రావద్దని చెప్పు, బయటనే ఉండమను, నేను వచ్చి ఇస్తానని చెప్పి అక్కడి నుంచి ఆ చెక్ని కొంగుచాటున దాచి అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. అలా బయటకు బయటికి కంగారుగా వెళ్తున్న టైంలో స్వప్న అయితే అనామికని చూస్తూ ఉంటుంది. ఏం చేస్తుంది అనేది అలా ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అనామిక కంగారుగా దిగుతూ ఉంటుంది. అదే టైంలో కళ్యాణ్ ఎదురుగా వచ్చినా చూసుకోకుండా అలా కంగారుగా దిగి కళ్యాణ్ని గుద్దేస్తూ ఉంటుంది. అదే చూసి ఏంటి అంత కంగారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కంగారేం లేదు అని అంటూ ఉంటుంది. మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అంటే చూసుకోకుండా నిన్ను గుద్దేశాను కదా, మళ్ళీ నువ్వు నన్ను తిడతావేమోనని భయపడుతున్నాను అని అంటూ ఉంటుంది. అవన్నీ స్వప్న అయితే పైనుంచి చూస్తూ ఉంటుంది. తెలియక చేసిన దానికి ఎవరు ఏమీ అనరు, తెలిసి చేస్తేనే తిడతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే అయితే నాకు పని ఉందని చెప్పేసి అనామిక అక్కడి నుంచి కిందకి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా నువ్వు ఎందుకు అంత కంగారు పడుతున్నావు, ఏం అనలేదు కదా నేను అని అంటూ ఉంటాడు కళ్యాణ్. సరే సరే వెళ్తున్నాను అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూనే ఉంటుంది. అయినా ఎందుకు అంత భయపడుతున్నావు అని కూడా అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. ఏం లే ఏ భయం లేదు ఏం లేదు అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటో అని చెప్పి కళ్యాణ్ అయితే పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అనామిక కూడా డ్రైవర్కి చెక్ ఇవ్వాలని ఫాస్ట్గా కంగారుగా బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే ఆగే నీ పని చెప్తానని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే తన రూమ్కి వెళ్ళిపోతూ ఉంటాడు.